గ్రామ పంచాయతీల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల సర్వసభ్య సమావేశం ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరయ్యారు. మొదటిసారి సర్వసభ్య సమావేశానికి ఎమ్మెల్యే విచ్చేసిన సందర్భంగా సర్పంచ్ల సంఘం, ఎంపీటీసీల సంఘం ఆధ్వర్యంలో, పలు శాఖల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే విజయరమణారావును ఘనంగా శాలువాతో, గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా పల్లెల్లో నెలకొన్న సమస్యలపై అధికారులను నిలదీశారు ప్రజాప్రతినిధులు. అనంతరం ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ, సర్వసభ్య సమావేశం అనగానే చాలామంది అధికారులు గైర్హాజరవుతున్న విషయం తమ దృష్టికి వచ్చిందని, నేడు కూడా చాలామంది అధికారులు హాజరు కాలేదని, వారిపై చర్యలకు ఉపక్రమించాలని ఎంపీడీఓ, తహసీల్దార్ మధుసూదన్కు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బాలాజీరావు, ఎంపీడీఓ శశికళ, తహసీల్దార్ మధుసూదన్, పలు శాఖల అధికారులు, సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు ఉన్నారు.
సగం సగం కూడా వస్తుంటే వస్తలేవు. వీలైనంత వరకు కొంచెం చూసి.
అందరి గురించి చెప్తున్నాను చూడండి, ఎందుకంటే ఇది ప్రజలకు అవసరమయ్యే విషయం ఇది.
కూడా జనరల్ మెడిసిన్ కానీ ఇంకా సర్జన్ కానీ ఒక రెండు మూడు డిపార్ట్మెంట్లో తక్కువ ఉన్నాడు. దయచేసి వారు కూడా అందించే ఏర్పాటు చేయాలి. ఎక్స్రే కూడా కొంత రిపేర్ ఉందని, ఇంకొక రెండు ఎక్విప్మెంట్స్ కూడా రావాల్సినవి ఉన్నాయి. మీరు ఇక్కడ అందరూ కూడా కూర్చోండి. ఒకరి తర్వాత ఒకరు వచ్చి గౌరవ ఐకేపీకి సంబంధించినటువంటి మీరందరూ కూడా తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు కూడా ఆ, చిన్న అందరూ రండి ఇట్లా ఇటు కొంతమంది రండి. ప్రశాంత్, ఇటు రండి ఇట్లా. లైన్ ఎంతమంది ఉన్నారు రాండి. సరే.
చేస్తారా?
మీరు కొంచెం వెనక జరగండి అన్న. చూడండి, ఇక్కడ చూడండి.
మొట్టమొదటిసారిగా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. జనరల్ వార్డుకి సంబంధించినటువంటి అందరం కూడా చాలా పనులు చేసుకున్నాం. ఇంకా అధికారులు కొన్ని జాగాలలో ఇంకా మిగిలిపోయిన పనులను కూడా ఐడెంటిఫై చేసి వారి ఫండ్స్ ఉన్నాయి, ఏమున్నాయి, ఇప్పుడు పెండింగ్ ఏమున్నాయి, మండల పరిషత్ సంబంధించింది కానీ ఇంకా అన్నీ కూడా కూడా జనరల్ మెడిసిన్ కానీ ఇంకా సర్జన్ కానీ ఇంకా రెండు మూడు డిపార్ట్మెంట్లో తక్కువ ఉన్నాడు. చిన్న అందరూ రండి, ఇట్లా మీటింగ్ కొంతమంది రండి.
సంబంధించినటువంటి అందరం కూడా చాలా పనులు చేసుకున్నాం. ఇంకా అధికారులు కొన్ని జాగాలలో ఇంకా మిగిలిపోయిన పనులను కూడా ఐడెంటిఫై చేసి వారి ఫండ్స్ ఉన్నాయి, ఏమున్నాయి, ఇప్పుడు పెండింగ్ ఏమున్నాయి, మండల పరిషత్ సంబంధించింది కానీ ఇంకా అన్ని కూడా కూడా జనరల్ మెడిసిన్ కానీ ఇంకా సర్జన్ కానీ ఇంకా రెండు మూడు డిపార్ట్మెంట్లో తక్కువ ఉన్నాడు. చిన్న అందరూ రండి, ఇట్లా ఇంటికి కొంతమంది రండి. సంబంధించినటువంటి అందరం కూడా చాలా పనులు చేసుకున్నాం.
నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరయ్యారు. మొదటిసారి సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన సందర్భంగా ప్రజాప్రతినిధులు, అధికారులు ఎమ్మెల్యేను గజమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గంలో అనేక పనులు పెండింగ్లో ఉన్నాయని, వాటన్నిటిని నెరవేర్చేందుకు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బాలాజీరావు, ఎంపీడీఓ శశికళ, తహసీల్దార్ మధుసూదన్, పలు శాఖల అధికారులు, సర్పంచులు ఉన్నారు.
సంబంధించినటువంటి అందరం కూడా చాలా పనులు చేసుకున్నాం.
ప్రజాప్రతినిధులు కూర్చొని మాట్లాడుకొని మంచి మంచి వాతావరణంలో, అంటే ఘర్షణ వాతావరణంలో కాదు, చర్చించుకుంటే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి అన్ని అంటే మండల్ సర్వసభ్య సమావేశానికి మండల్లో ఉన్నటువంటి ప్రతి అధికారి తప్పకుండా రావాలి. అది ఎలక్ట్రిసిటీ కానీ, వైద్య కానీ, విద్య విద్య కానీ, డిఆర్డీ కానీ, తర్వాత మిగతా అంటే మనకి ఎన్ని పిఆర్ కానీ, ఆర్ఎన్బి కానీ, ఆర్టీసీ కానీ, తర్వాత ఎన్ని అయితే శాఖలు ఉన్నాయో ప్రతి శాఖ నుంచి వెళ్ళి తప్పకుండా ఒక రిప్రజెంటేటివ్ ఇక్కడ ఉండాలి. అంటే ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ అడిగినటువంటి వాళ్ళు ఏమడుగుతారు, గ్రామాలలో ఉన్నటువంటి సమస్యల పైన ఎక్కడైనా కాని పని ఉంటే, ఎక్కడైనా ముందుకు జరగని పని ఉంటే, ఎక్కడైనా ఇబ్బంది ఉంటే అటువంటి వాటినే అడుగుతూ ఉంటారు. వాళ్ళు అడిగేది కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజల కోసమే, అధికారులు చేసేది కూడా ప్రజల కోసమే, అంటే అందరం చేసేది కూడా ప్రజల కోసం చేస్తూ ఉన్నాం. కాబట్టి మళ్ళీ అంటే ఇలా ఎంఆర్ఓ గారు కానీ ఎంపీడీఓ గారు కానీ ఇక్కడ అధికారులు ఎవరెవరైతే రాలేదో ఒకసారి మీరు నోట్ చేసుకొని సూపరింటెండెంట్ గారు మళ్ళీ వచ్చేటువంటి జనరల్ బాడీ మీటింగ్లో అందరూ రా వచ్చే విధంగా చూడాలి. ఇప్పుడు ఇక్కడ దాదాపు అందరూ నాకైతే అందరూ ఉన్నట్టు అనిపించలేదు, కొన్ని డిపార్ట్మెంట్లు లేనట్టుంది. కదా వైద్యం ఉందా? వైద్యం సరే, పిఆర్ అంటే ఇట్లా ఉంటారు, ఇక్కడనే ఉంటారు కాబట్టి పిఆర్ పిఆర్ ఈ చాలా సమస్యలు, లూజ్ పోల్లు ఉన్నాయి, అక్కడక్కడ కూర్చొని అక్కడక్కడ ఎక్స్టెన్షన్ పోల్స్ లేవు. అంటే మీ మీరేం చేయలేదు కానీ నేను ఎస్సీ గారితో కూడా మాట్లాడినా. ఇప్పుడు ఏమైనా కానీ అక్కడ కొత్త పోల్లు కొత్త వైర్ చేయాలంటే మీరు డిపార్ట్మెంట్లో ఏం చెప్తామంటే మీరు డీడీ కట్టుర్రి, ఆ డీడీ కడితే మేము ఇస్తాం, పోల్ ఇస్తాం ఇస్తాం అంటారు. అందులో అక్కడ నాలుగు ఇల్లు కట్టుకున్న వాళ్ళు లేని వాళ్ళు ఉంటారు, రోజు కష్టపడి కూలి చేసుకుని బతికేటోళ్ళు ఉంటారు. వాళ్ళు నలభై వేలు ముప్పై వేలు ఎడగట్టాలని కాదు, మీరు ఎప్పుడు పోలే. కాబట్టి నేను ఎస్సీఆర్ దృష్టి కూడా తీసుకుపోయినా అదొకటి మరి ఎట్లా షార్ట్ అవుట్ చేస్తారో చేయాలి. అది ప్రాబ్లం ఉంది గ్రామాలలో. నేను గ్రామాలలో సంవత్సరం నుంచి గడప గడప తిరిగినప్పుడు చాలా గ్రామాలలో నేను అబ్జర్వ్ చేసిన, అది మేజర్ సమస్య ఉంది. మరి మీకు కూడా ఐడియా ఉండాలి కరెంటు పోల సమస్య. ఊరికి ఐదు పది ఇరవై పోలు పడతాయి ఇప్పుడు. అంటే ఈ వారం ఉంటుంది, కొత్తగా ఒక పది ఇళ్ళు అయినాయి, ఆడ రెండు మూడు పోళ్ళు వైర్ ఇస్తే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. వాళ్ళంతా పేదోళ్ళే, వాళ్ళు ఇరవై వేలు ముప్పై వేలు జమ చేసి డీడీ కట్టాలంటే వాళ్ళతో కాదు, అంత స్తోమత లేదు వాళ్ళు. కాబట్టి ఇది నేను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా. ఇది ఒకటి మేజర్ సమస్య ఉంది. విషయంలో నేను కూడా ఒక గంట గంటన్నర ఉండేటట్టు టైం స్పెండ్ చేస్తా.
నాకు కూడా కూర్చుంటే అంటే సభ్యులకు కూడా సమస్యల పట్ల గ్రామాలలో ఏం అవగాహన ఉందని చెప్పి నాకు కూడా కొంత అర్థమవుతుంది. ఇలా యాక్టివ్ సర్పంచ్ ఎవరు, యాక్టివ్ ఎంపీటీసీ ఎవరు, ఇలా ప్రజా సమస్యల పట్ల ఏం అవగాహన ఉందనే విషయం. అంటే ఎట్లా మీ ఎంపీ గారికి, జెడ్పీటీసీ గారి కంటే, మీ మార్కెట్ చైర్మన్ గారి కంటే వాళ్ళు ఉంటా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఐడియా ఉంది. కాబట్టి నాకు తెలిసి మళ్ళా వచ్చేది చివరి సమావేశం అవుతారు మీ ఈ బాడీ
సర్పంచ్
సర్పంచ్ సర్పంచ్ చివరి అయితే అంటే ఇరవై ఆరు తారీఖు అది.
పొడిగించాలని
అంటే డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగంలో సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ అమెండ్మెంట్లో ఏముందంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత యాక్చువల్గా ఎలక్షన్స్ పెట్టాలి. ఎలక్షన్స్ పెట్టి మీ టైం ఉండగానే, అంటే మీ పీరియడ్ కాకముందే ఎలక్షన్స్ కావాలి. ఎలక్షన్స్ అయ్యి మళ్ళీ మీరు ఎవరైతే మీరు కావచ్చు, కొత్త వాళ్ళు మీరు కూడా ఎలక్ట్ కావచ్చు, కదా, కారణం ఉన్నది. అయితే మీరు ఎలక్ట్ అయి మీరు మీ పదవి కాలం ఉండగానే మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయాలి. అంటే seventy three seventy four amendment అంటుంది. ఒక కాదు అంటే దానికి బలమైన కారణం నుంచి అట్లా కాదు, అట్లా కాని పరిస్థితి ఉంటే దాని బలమైన కారణం నుంచి స్పెషల్ ఆఫీసర్ పెట్టుకోవచ్చు అనేది ఒక కాదు ఉందంట. కానీ ఏడు కూడా ఇది ఎక్స్టెన్షన్ చేసేది లేదన్న. అంటే దాని అమెండ్మెంటే ఎక్స్టెన్షన్ అంటే పాత విధానం ఉంటుండే. ఇది మేము పిల్లలు ఏడెనిమిది ఏళ్ళు సర్పంచ్ వాళ్ళు ఉన్నారు, ఎయిట్ ఇయర్స్ కూడా ఎయిట్ ఇయర్స్ సర్పంచ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇవేది ఆ పాతకాలం.